హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు శ్రావణ మాసంలో వచ్చే ధనయోగ ఆదివారం కనుక ఐదు రూపాయల బిళ్ళను అక్కడ పెడితే చాలు, మీ సుడి తిరిగిపోతుంది. నాలుగు వైపుల నుండి ధనం గాలిలాగా దూసుకు వస్తుంది. మీకు ఉన్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మీ కష్టాలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. ఐదు రూపాయల బిళ్ళతో మన సుడి తిరిగిపోతుందా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఇది నిజం. ఐదు రూపాయల బిళ్ళతో మీ జీవితాన్ని మార్చుకోవచ్చు. ఐదు రూపాయల బిళ్ళకు మీ జీవితాన్ని మార్చే శక్తి ఉంది. ఐదు రూపాయల బిళ్ళ అంటే ధనం, ధనం అంటే లక్ష్మీదేవి. కనుక చిల్లర నాణాలు కూడా లక్ష్మీదేవి స్వరూపాలే. చిల్లర నాణాలను చులకనగా చూసేవారి దగ్గర లక్ష్మీదేవి ఉండదని శాస్త్రం కూడా చెప్తూ ఉంది. రూపాయి బిళ్ళ, రెండు రూపాయల బిళ్ళలు, ఐదు రూపాయల బిళ్ళ ఇవన్నీ కూడా చిల్లర నాణాలే. కానీ చిల్లర నాణాలు అనే వీటిని ఎప్పుడూ కూడా చులకనగా చూడకూడదు. చిల్లర నాణాలతో ఒకటైన రేపు ధనయోగ ఆదివారమైన ఐదు రూపాయలతో ఒక పరిహారం చేస్తే కనుక మీ జీవితం అద్భుతంగా మారిపోతుందని, నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుందని శాస్త్రం చెప్తుంది. శ్రావణ మాసంలో వచ్చే ఆదివారాలకు ధనయోగ ఆదివారాలు అనే పేరు. ఎందుకంటే ఈ ఆదివారాలు చాలా విశేషమైనవి. ఈ ఆదివారాలలో ఏ కొంచెం మంచి పని చేసినా ధనయోగం కలుగుతుంది. అందుకే శ్రావణ ఆదివారాలను ధనయోగ ఆదివారాలు అంటారు. అయితే ఈ ఆదివారం రోజు కేవలం ఒక ఐదు రూపాయల బిళ్ళను అక్కడ పెడితే చాలు, మీ సుడి తిరిగిపోతుంది. నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. మరి ఈరోజు ఐదు రూపాయల బిళ్ళను ఎక్కడ పెట్టాలి అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి. శ్రావణ ఆదివారాలు చాలా శక్తివంతమైనవి. శ్రావణ ఆదివారాలలో ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకొని చెంబుడు నీటిని తీసుకొని ఆ నీటిలో చిటికెడు కుంకుమ కలిపి ఆ నీటిని సూర్యుడికి సూర్యుడి వైపు తిరిగి ఆజ్యం సమర్పిస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్యం కుదుట పడుతుంది. అలాగే శ్రావణ ఆదివారాలలో మద్యం కానీ మాంసం కానీ తినకుండా నిష్టగా ఉండేవారికి లక్ష్మీదేవి కటాక్షం కూడా సులభంగా లభిస్తుంది. ఇక ఈ శ్రావణ ఆదివారం రోజు చేసే పరిహారాలు కూడా ఎంతో అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి. ముఖ్యంగా ఈరోజు ఒక ఐదు రూపాయల బిళ్ళను తీసుకోండి.
ఆ బిళ్ళను ఒక చిన్న ఎర్ర రంగు వస్త్రంలో వేసి మీ ఇంటి డాబా మీద కానీ, మీ ఇంటిలో ఎత్తైన ప్రదేశంలో కానీ, పెంకుల ఇల్లు అయితే పెంకుల పైన కానీ, ఏదీ లేకపోతే సూర్యుడి కిరణాలు పడే చోట మీ ఇంటి వాకిట్లో కానీ పెట్టండి. అంటే ఈరోజు వచ్చే సూర్యకిరణాల్లో అద్భుతమైన శక్తులు ఉంటాయి. చాలా పాజిటివ్ ఉంటుంది. ధనాన్ని ఆకర్షించే శక్తి ఈరోజు వచ్చే సూర్యకిరణాలలో ఉంటుంది కనుక సూర్యకిరణాలు పడే చోట ఈ ఐదు రూపాయల బిళ్ళను పెడితే ఆ పాజిటివ్ ఎనర్జీ మొత్తాన్ని అది లాగేసుకుంటుంది. ఈ పరిహారానికి ప్రధానంగా గోల్డ్ కలర్లో ఉండే ఐదు రూపాయల బిళ్ళను వాడితే చాలా మంచిది. అది లేనివారు మామూలు ఐదు రూపాయల కాయిన్తో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇలా పెట్టిన ఐదు రూపాయల కాయిన్ సాయంత్రం సూర్యుడు వెళ్ళిపోయాక వస్త్రంతో సహా తీసి ఆ వస్త్రంలోనే కాయిన్ను ఉంచి దారంతో మూటలాగా కట్టేయాలి. తర్వాత ఈ మూటను తీసుకుని వెళ్ళి మీరు డబ్బు దాచే ప్రదేశంలో అనగా బీరువాలో పెట్టుకోండి. అలా పెట్టడం వలన ఈ ఐదు రూపాయలకు ధనాన్ని ఆకర్షించే శక్తి వస్తుంది. ఆ శక్తితో మీ బీరువాలోకి ధనాన్ని ఆకర్షిస్తుంది. మూసుకొని ఉన్న ధన ద్వారాలు ఈ పరిహారం చేయటం వలన తెరుచుకుంటాయి. నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. ఇది చాలా సింపుల్ పరిహారం, కానీ ఫలితాలు మాత్రం అద్భుతంగా ఉంటాయని పెద్దలు చెబుతూ ఉన్నారు. సంవత్సరానికి ఒక్కసారి ఒక శ్రావణ ఆదివారం రోజు ఈ పరిహారం చేసుకుంటే డబ్బుకు లోటు అనేదే రాదు. ఐదు రూపాయల బిళ్ళను మార్చినప్పుడు పాత దానిని ఎవరికైనా ఇచ్చేసి ఈ పరిహారం మళ్ళీ చేసుకోవచ్చు. సంవత్సరానికి ఒకే ఒక్కసారి ఈ పరిహారం చేశారంటే మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి మీరు కూడా రేపు ధనయోగ ఆదివారం రోజు ఐదు రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేసి ధనయోగాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం సూర్యదేవాయ నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.